హాయ్, ఈరోజు ఏ రోజో తెలియదు, నేను వచ్చి చాలా రోజులు అవుతుంది. సో నేను ఇప్పుడు మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నా. ఫస్ట్ ఊరికనే బంజారా హిల్స్లో ఏదో నేను యూఎస్లో వేయించుకొని వచ్చినా కదా, ఇవన్నీ ఇట్లా అయిపోయాయి. సో వీటిని తీచే తీచేసి వేరేది వేసుకుందాం అనుకుంటున్నా. వేరేది ఎందుకు వేసుకుంటున్నానంటే I'm going on a trip. అసలు అది ఏంటి, ఎక్కడికి వెళ్తున్నా, అసలు అంతా చాలా ఎక్సైటెడ్ నేను. నేను మీకు చెప్తా సూన్. ఇప్పుడైతే క్యాబ్ వచ్చింది, వెళ్ళి క్యాబ్ ఎక్కుతున్నా.
In three hundred meters, slight right to stay on Panchvata flyover.
Hello, so నేను నెయిల్స్ చేసుకున్నాను, నువ్వు కావచ్చు నా కెమెరాలో. నేను నెయిల్స్ చేయించుకున్నా. గైస్, యూఎస్లో ఇది ఎంత కాస్ట్లీ తెలుసా? హైదరాబాద్లో చాలా తక్కువ చేశారు. అసలు నాకు దిమ్మ తిరిగిపోయింది. ఫ్రెంచ్ టిప్స్ ఎన్నో ఇయర్స్ నుంచి చేయించుకుందాం అనుకున్నాను, ఫస్ట్ టైం చేయించుకున్నా. అంటే మామూలుగా వేరే నెయిల్స్ చేయించుకున్నా కానీ ఫ్రెంచ్ టిప్స్ చేయించుకోవడం ఫస్ట్ టైం. సో ఎస్, ఇప్పుడు మేము అందరం ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి రీల్స్లో ఈ Telugu bands, Telugu music play చేయడం, ఏదైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు, తెలుగు పాటలు ఉండాలని. సో అలా ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాం. నా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తున్నారు, తను కూడా వస్తుంది. సో నలుగురం కలిసి వెళ్తున్నాం అనమాట.
Mm.
నేను ట్వెల్వ్ థర్టీకి వచ్చా గైస్, ఇప్పుడు వన్ ఓ క్లాక్ అవుతుంది. నేను ఫోర్కి లేవాలి. Good night, good night, good night. ఫోర్కి లేచి సిక్స్కి ఫ్లైట్. బాయ్. అసలు ఆ ఫోన్ ఎట్లా ఆన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు. ఇప్పుడు వెళ్ళి అక్కడ నేను ఏం సిమ్ సిమ్ కొనుక్కోవాలా కామెడీగా? ఇప్పుడు ఒక బ్యాగ్ అయినా పెట్టడానికి ఉంటుంది కదా.
ఆ! ఒక బ్యాగేగా నీది. ముందు సూట్‌కేస్ ముందు
నేను వెళ్తున్నాను, వర్షం పడుతుంది అనుకుంటా.
వర్షం ఎండాకాలం వర్షం ఏంటి?
అదే ఇప్పుడు నేను ట్రిప్కి వెళ్తున్నా కదా,
మరి ఎండలు వస్తాయి అక్క అక్కడ.
జాగ్రత్త అమ్మా.
అక్కడ చల్లగా ఉంటుంది.
పొల్యూషన్ ఎక్కువ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, జాగ్రత్త.
కాదు, జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది. వాటర్ ఏవి పడితే అది తాగకు.
సరే తాగను. ఇప్పుడైతే లేవు కదా వాటర్. కాదు, పైన కొంచెం బాటిల్లో, చిన్న బాటిల్లో వాటర్ ఉన్నాయి కదా,
ఉమ్, నేను
ఉమ్,
నిన్న నైట్ తెసుకో
తీసుకొస్తా పద.
ఉమ్. తొందర అమ్మ.
పెట్టు. ఎంత దూరం ఉందండి ఎయిర్పోర్ట్?
దూరం అంటే ఎన్ని మినిట్స్ అని? థర్టీ ఫైవ్ మినిట్సా? ఇంకేమే, పడుకొని లేసావా?
కాళ్ళు పీకుతున్నాయి.
ఎందుకు తినలేదేమో సరిగ్గా.
రాత్రి ఎగిరాం.
నువ్వేం ఎగిరావు? ఎగిరావా? సరే. నేను చాలా లేట్ వచ్చిన ఎయిర్పోర్ట్కి, చాలా లేట్ వచ్చిన. ఇంకొక ఇంకొక లెస్ దాన్ వన్ అవర్లో ఫ్లైట్ ఉంది. I'm just tensed. Oh my god guys, నేను ఫ్లైట్ మిస్ అయినా. నా ఫ్లైట్ సిక్స్ థర్టీకి ఉంటే నేను ఫైవ్ థర్టీకి దిగాను ఎయిర్పోర్ట్లో. సో నా ఫ్లైట్ మిస్ అయింది. అయితే నేను లైన్లో నుంచున్నా, బోర్డింగ్ పాస్ తీసి ఇస్తారంట, నాకు ఇస్తారంట బోర్డింగ్ పాస్, కానీ నా బ్యాగ్ తీసుకోరంట. ఏ తీసుకొని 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 బతలాడితే నెక్స్ట్ ఫ్లైట్లో బుక్ చేసుకోవాల్సిందే మీరు, మీకు బ్యాగ్ అలౌడ్ లేదని చెప్పారు. నేను వెళ్ళి నెక్స్ట్ నెక్స్ట్ ఫ్లైట్ ఎప్పుడు అని అడిగితే ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో ఉందని అన్నారు. సో నేను సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇంకో ఫ్లైట్ బుక్ చేసుకున్నా. సో ఇప్పుడు నా నెక్స్ట్ ఫ్లైట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి. ఇప్పుడు నా బ్యాగ్ తీసుకున్నారు. నేను అన్నాను అసలు ఇప్పుడు నన్ను ఇప్పుడు సెక్యూరిటీ చెక్ దగ్గర టూ మినిట్స్లో అయిపోయింది. ఇప్పుడు నేను నాకేం పని లేదు కూడా. ఇప్పుడు వెళ్ళి నేను నా ప్రీవియస్ ఫ్లైట్ కూడా నేను క్యాచ్ చేయొచ్చు. కానీ వీళ్ళు ఇదంతా ట్రిక్ అనుకుంటా, జస్ట్ లేట్ అయింది లేట్ అయింది లేట్ అయింది అని కంగారు పెట్టి మనతో వేరే ఫ్లైట్ బుక్ చేసిన ఎక్స్ట్రా టెన్ థౌసండ్ రూపీస్ అయినా ఇప్పుడు నాకు అవసరమా? ఇప్పుడు ఇప్పుడు అసలు సెక్యూరిటీ చెక్ టూ మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఇప్పుడు టైం సిక్స్ థర్టీ కూడా అవ్వలేదు. I I can catch my next flight boarding వెళ్ళొచ్చు నేను ఇప్పుడు. ఇదంతా ఇండిగో వాళ్ళ ట్రిక్. నేను కరెక్ట్ టైంకే వచ్చిన. లాస్ట్ టైం తిరుపతికి వచ్చానా అట్లనే వచ్చా. ఇది కూడా అట్లట్లా చేస్తారు. ఇదంతా ఒక అసలు ఎవ్వరు హెల్ప్ చేయరు. అరే టైం అవ్వలేదు కదండి అంటే ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి, ఈ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి, గట్ అసలు మన మనల్ని ఎవరు పట్టించుకోరు, ఒకరు సరిగా రెస్పాండ్ అవ్వరు. అసలు ఒక ఎంపతి లేదనమాట. ఏ ఆప్కా ఫ్లైట్ మిస్ హో గయా, మీకు ఒకవేళ కుదిరితే మీరు ఈ బ్యాగ్ పట్టుకెళ్ళండి, మీ మీ బ్యాగ్ వదిలేసి మిమ్మల్ని ఒక్కరిని ఎక్కిస్తాం ఫ్లైట్లో అని చెప్తున్నారు. సారీ గైస్, నా బ్యాగ్ వదిలేసి నేను ఏం చేస్తా ఫ్లైట్లో? నా బ్యాగ్ కూడా కావాలి కదా నాకు. అసలు అలా ఎలా చేస్తారు? ఓకే నేను వెళ్తున్నా ఇంకో ఫ్లైట్ ఎక్కడానికి. ఇక్కడ ఉందా? Thank you.
For any further assistance at gate number six. Thank you for choosing us to fly you. Thank you for Let's Indigo. Thank you.
ఫ్లైట్లో నుంచి మబ్బులు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. మౌంటైన్స్. मैं एक व्लॉगर हूँ।
Okay.
Okay, I will take YouTube videos and stuff. Okay okay.
ठीक है ma'am.
It will take six hours for us.
Yes ma'am.
Okay.
Kisan roads are blocked.
Hmm. Yes.
अच्छा, ब्लॉक कर रहे हैं तो six hours ma'am, six to six and half.
Okay okay. Beautiful place है Akshardham.
Ji.
No problem, okay okay. ఈ ఫ్లో మొత్తం హరి హరిద్వార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి వెళ్ళే వరకు కూడా గంగా.
సో నేను ఎప్పుడైనా కానీ ఒక్కదాన్నే వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న ఏదైనా ప్లేస్ని, అది మన ఇండియాలో చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. అది కూడా నేను వెళ్ళబోయే ప్లేస్ పేరు వినగానే నాకు చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. సో అందుకే నేను ఇంకా బయలుదేరిపోయాను. Guess చేయండి నేను ఎక్కడికి వెళ్తున్నాను.
ఇక్కడ వెజ్ వెజ్ దాబా ఒకటి ఉందంట, గణపతి రెస్టారెంట్, గణపతి దాబా. సో అక్కడికి వచ్చాం తినడానికి. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది, ఇది గణపతి దాబా.
आपका स्वागत है। आप सभी से अनुरोध है, आप अपनी गाड़ी को सड़क के किनारे ना लगाएं।
నేను ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ ఎందుకు చూస్ చేసుకున్నానని డెఫినెట్లీ మీకు చెప్తాను రీజన్స్ కూడా. కానీ నేను ఒక్కదాన్నే ఎందుకు ట్రావెల్ చేయాలనుకున్నానంటే నాకు ఒక ధైర్యం, అంటే నేను ఒక్కదాన్ని నేను చేయగలుగుతాను అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు వస్తుంది అని అనిపించింది. And it was it was a different experience నేను ట్రావెల్ చేసినప్పుడు అదంతా. I'm going to share all of that with you. చాలా బాగా అనిపించింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బుకింగ్స్ చేసుకునేటప్పుడు నాకు చాలా కన్ఫ్యూజ్గా అనిపించింది. ఫ్లైట్ సపరేట్గా, హోటల్ సపరేట్గా, క్యాబ్ సపరేట్గా, ఇవన్నీ ఎందుకు బుక్ చేయడం, ఒకటేసారి ప్యాకేజెస్ ఉంటాయి కదా అని సెర్చ్ చేస్తే నాకు ప్యాకేజెస్ దొరికాయి. అలా ప్యాకేజెస్ ఉన్న యాప్లో నాకు దొరి ఒక యాప్ దొరికింది. ఏంటంటే అది మేక్ my trip app. దాంట్లోనే మనం అన్నీ ఇంక్లూజివ్, ఆల్ ఇంక్లూజివ్గా బుక్ చేయొచ్చు. ఓన్లీ ఎక్సెప్ట్ ఫుడ్, మిగతా అన్నీ వాళ్ళే బుక్ చేసేస్తారనమాట. అప్పుడు మనం వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఢిల్లీలో దిగగానే నాకు షేక్ అయిపోయింది అనమాట. ఓరి నాయనో, ఢిల్లీలో ఎన్ని న్యూస్లు వింటున్నాం, ఉత్తరప్రదేశ్లో ఎన్ని న్యూస్లు వింటున్నాం అని చెప్పేసి. కానీ డ్రైవర్తో మాట్లాడి కొంచెం ఒక త్రీ ఫోర్ అవర్స్ క్యాబ్లో ట్రావెల్ చేసిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది. ఓకే, ఈయన మంచోడే, ఏం కాదు ఇంతో అని చెప్. కానీ <laughs> ఫస్ట్లో కొంచెం భయం వేసింది అనుకోండి. బట్ then తర్వాత తర్వాత చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఈ ప్లేస్ చూడగానే మీరు గుర్తుపట్టి ఉండాలి ఎక్కడికి వెళ్తున్నా అని. ఇది దారిలో వచ్చిందనమాట నేను వెళ్ళే place. And there is a beautiful beautiful Shiva, Lord Shiva statue ఇక్కడ. చాలా బాగా అనిపించింది.
ये हरिद्वार है, ऊपर हर की पौड़ी, नीचे हर की पौड़ी है, ऊपर माँ मनसा देवी का मंदिर है।
ఎస్, ఇదే నేను చెప్పిన స్టాచ్యూ ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. అండ్ you know what, డ్రైవర్కి తెలుగు ఇంగ్లీష్ రాదు, నాకేమో హిందీ రాదు. అసలు ఎంత ఫనీ కాన్వర్సేషన్స్ ఉంటాయో గోయింగ్ ఆన్, డెఫినెట్లీ మిస్ అవ్వకుండా చూడండి నెక్స్ట్ వీడియో.
कब कब होता है कुंभ मेला?
इस साल मैम अभी पीछे दो हज़ार बीस में लगा था ना कुंभ का मेला, लॉकडाउन के टाइम पे,
हाँ हाँ
तो यहाँ लगा था।
ठीक है। वो ये पेड़ कौन सा पेड़ है?
हम्म
ये पेड़ कौन सा पेड़?
ये पेड़, ये तो सफेदे के मैम,
हाँ, वो हॉर्सेस, टू मेनी हॉर्सेस ना।
इलेक्ट्रिक रिक्शा है ये, आगे वाला भी इलेक्ट्रिक रिक्शा है।
इलेक्ट्रिक रिक्शा। Oh, all these electric rickshaws ही। हाँ हाँ, they stop, वो चार्जिंग के लिए रुकता है?
ज्यादातर मैम। घर पर
घर पर है चार्जिंग? ओहो,
अस्सी किलोमीटर रन किलोमीटर जाना, दस किलोमीटर बीस पच्चीस चक्कर मार लेते, दोपहर को घर चले गए, चार लगाया वापस आ गए।
घर भी यही होता है मे बी।
घर भी यही है मैम सबके।
हाँ, एक बार चार्ज लगे तो फुल डे आता।
हाँ फुल डे चलता है मैम।
हाँ,
सबको पता है कि यहाँ दो टाइम का काम है, एक सुबह का और एक शाम का।
सुबह क्या काम है टेम्पल्स का?
टेम्पल्स लोग आते हैं बाहर से, माथा टेकते चले जाते हैं।
हाँ, शाम को आरती के
आरती।
సో ఫైనలీ నేను బుక్ చేసుకున్న హోటల్ వచ్చేసింది. నేను కొంచెం బెటర్గానే ఉండే ప్లేస్ చూస్ చేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా, ఎలా ఉంటుంది ఏంటో తెలియదు. సో ఈ లెమన్ ట్రీ ప్రీమియర్ అనేది కనిపించింది నాకు ఇంక్లూడెడ్ ప్యాకేజ్లో, ఇండిగో ఫ్లైట్, ఈ ప్రీమియర్ అండ్ ఈ డ్రైవర్, ఈ కార్ అలా. సో అంత ప్యాకేజ్లో వచ్చిందన్నమాట, అలా బుక్ చేసేసుకున్నాను. సో నెక్స్ట్ నేను ఎలా చెక్ ఇన్ చేసిన తర్వాత నా రూమ్ అయితే ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉంది. I'm going to show that to all of you. ఈ వ్లాగ్ నేను కొంచెం షార్ట్గా పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే I don't want take much of your time. <laughs> So next వ్లాగ్లో అసలు నేను మొత్తం షేర్ చేసుకుంటాను ఈ ఈ రిలేటెడ్ ట్రిప్ అంతా కూడా. So keep watching and lots of love. Thank you so much. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Okay, take care, bye. Keep waiting. Okay, bye.